నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ తొలి విడత, రెండో విడత జాబితాలు విడుదలైన తర్వాత పార్టీలో అసంతృప్త జ్వాలలు కెరటంలా ఎగిరిపడుతున్నాయి. అన్ని పార్టీలు గోదావరి జిల్లాల మీద దృష్టి పెట్టారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ గోదావరి జిల్లాల్లో ఈ జిల్లాల రెండిట్లో అధిక స్థానాల్లో కూటమి గెలుచుకుంటే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి వస్తుందని చెప్పి ఒక ఆశ, అంచనాతో ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుండో క్రియాశీలకంగా పార్టీని నమ్ముకుని 2004 నుండి 2009 నుండి పార్టీలో ఉంటున్న దళిత మాజీ మంత్రులకు సీట్లు దక్కలేదు. మరి వీళ్ళిద్దరిని రాజకీయ పరంగా తెలుగుదేశం పార్టీ ఇతర పార్టీలపై, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీపై ప్రతిఘటించడానికి, తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడానికి తెలుగుదేశం పార్టీ చెందిన మాజీ మంత్రులు శ్రీమతి పీతల సుజాత గారు, కెఎస్ జవహర్ గారు, వీళ్ళిద్దరు వేరువేరు సామాజిక వర్గాలకు చెందిన నాయకులు. మరి ఇద్దరు నాయకుల్ని వైఎస్ఆర్సీపీ పైన ఎదురుదాడి చేయడానికి, ఘాటుగా విమర్శలు చేయడానికి మాత్రమే ఇద్దరు నాయకులు టీడీపీకి ఉపయోగపడిన సందర్భాలు. మరి నిన్న విడుదల చేసిన జాబితాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చింతలపూడి, కొవ్వూరు, గోపాలపురం నియోజకవర్గాలు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మూడు నియోజకవర్గాల్లో కనీసం మాల సామాజిక వర్గానికి టిక్కెట్లు ఇవ్వలేదనేది మాజీ మంత్రి పీతల సుజాత గారు తీవ్ర అసహనానికి, అసంతృప్తికి గురయ్యారు. కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి శ్రీమతి పీతల సుజాత గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుండో ఒక టీచర్ ఉద్యోగంగా పనిచేస్తూ రాజకీయాల పట్ల ఉన్న ఆసక్తి, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించి 2004 ఆచరణ నుంచి ఎమ్మెల్యేగా గెలిపించి, తర్వాత మళ్ళా 2014లో చింతలపూడి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా గెలవడం, మంత్రి అవడం, మళ్ళీ 19లో టికెట్ వస్తుందని ఆశించారు, భంగపాటు తప్పలేదు.
మళ్ళీ 2024 ఎన్నికల్లో పీతల సుజాత గారికి చంద్రబాబు గారి దగ్గర నుండి ఒక అభయాస్తం వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి టికెట్ మీకు ఇస్తానని చెప్పి చంద్రబాబు గారు హామీ ఇచ్చారని, గోపాలపురం కానీ కొవ్వూరు కానీ ఈ రెండు నియోజకవర్గాలు ఎక్కడో చోట 2024లో పోటీ చేయడానికి అవకాశం కల్పిస్తానని చంద్రబాబు గారు చెప్పారనేది. మరి వాళ్ళ నిన్న జాబితాలో గోపాలపురానికి మద్దిపాటి వెంకటరాజు, కొవ్వూరికి ముప్పిడి వెంకటేశ్వరరావు, మరి వీళ్ళని టీడీపీ అభ్యర్థులుగా తెలుగుదేశం పార్టీ రెండో జాబితాలో ప్రకటించారు. ఈ నేపథ్యంలో తీవ్ర అసహనానికి, అసంతృప్తికి గురైన పీతల సుజాత గారు తన మనోవేదనని వీడియో ద్వారా వ్యక్తం చేశారు. టీడీపీలో కొంతమంది పెత్తందారులు కుట్ర రాజకీయాల వల్లే పీతల సుజాత గారికి టిక్కెట్ దక్కలేదు, వారి ఆధిపత్యానికి అడుగడుగునా అడ్డుతగులుతున్నామని, వారి మాట వినడం లేదని కావాలని కొంతమంది టీడీపీలో పెత్తందారులందరూ కలిసి కట్టకట్టుకుని మూకుమ్మడిగా పీతల సుజాత గారికి టికెట్ రానియకుండా అడ్డుపడ్డారనేది ఆవిడ ఆవేదన, ఆరోపణ. చంద్రబాబు నాయుడు గారు అన్నీ తెలిసిన వ్యక్తి అయినప్పటికీ కూడా కొంతమంది చెప్పుడు మాటల వల్ల టీడీపీలో టికెట్ను 2024 ఎన్నికల్లో కోల్పోయే పరిస్థితి వచ్చింది. మాల సామాజిక వర్గం ఈ రెండు జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో వెస్ట్ ఈస్ట్లో మాల సామాజిక వర్గం అధికంగా ఉన్న జిల్లాల్లో ఈ రెండు జిల్లాల్లో చాలా నియోజకవర్గాల్లో మాల సామాజిక వర్గ ఓటు బ్యాంకు చాలా ఎక్కువగా ఉంది. మరి పీతల సుజాత గారు లాంటి సీనియర్ నాయకురాలకి టీడీపీలో మొండి చేయక టీడీపీ చూపించడం వల్ల మాల సామాజిక వర్గం అంతా కూడా చాలా తీవ్ర విస్మయానికి గురవుతున్నారు. తెలుగుదేశం పార్టీలో మాల సామాజిక వర్గాన్ని ఒక ఓటు బ్యాంకు లేదంటే ఇతర పార్టీల పైన విమర్శ చేయడానికి మాత్రమే ఈ నాయకులను ఉపయోగించుకున్నారు తెలుగుదేశం పార్టీ అని చెప్పి తీవ్ర స్థాయిలో ఆ సామాజిక వర్గాల నుండి ప్రతిఘటన ఎదురవుతుంది. అదేవిధంగా మాదిగ సామాజిక వర్గం చెందిన మాజీ మంత్రి, ఈయన కూడా ఒక టీచరు, కొవ్వూరు నియోజకవర్గంలో టీచర్గా పనిచేస్తూ మరి మంత్రిగా టీడీపీలో ఎమ్మెల్యేగా గెలిచారు కొవ్వూరులో, ఇప్పుడు మంత్రి అయ్యారు. మరి ఆయనకు కూడా టిక్కెట్ని నో అన్నారు. మరి కేఎస్ జవహర్ గారిని తెలుగుదేశం పార్టీ తన ఇష్టానుసారంగా ఇతర పార్టీలపైన దాడి చేయడానికి, విమర్శలు చేయడానికి మంగళగిరి తెలుగుదేశం ఆఫీసులో నోట్లు తయారు చేసి చదివించి ఆయనతో మాట్లాడించిన దాఖలాలు ఒక మౌత్ స్పీకర్గా టీడీపీ వాయిస్ వినిపించి ఇతర పార్టీల్ని దాడి చేయడానికి మాత్రమే మీరు పనికొస్తారన్నట్టుగానే సుజాత గారిని, జవహర్ గారిని తెలుగుదేశం పార్టీ వాడుకుని కరివేపాకుల పడవేసిన సంధానం ఉందని ఇద్దరు నాయకులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఆల్రెడీ కొవ్వూరులో రాత్రి తెలుగుదేశం పార్టీ చెందిన జెండాలు, బ్యానర్లు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన బ్యానర్లు ఏది కూడా ఇంటి పరిసర ప్రాంతాల్లో లేకుండా మొత్తాన్ని తొలగించారు. తీవ్ర అసహనానికి గురయ్యారు. మరి జవహర్ గారు ఇప్పుడు విజయవాడ సిట్టింగ్ ఎంపీ, ఇటీవల టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన కేశినేని నాని గారితో జవహర్ గారు భేటీ అయ్యారు. మరి భేటీ అనంతరం జరిగిన సారాంశాన్ని బట్టి బయటకు వస్తున్న సమాచారం, కేఎస్ జవహర్ గారు అతి త్వరలో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారని మనకున్న సమాచారం. ఏదేమైనా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇద్దరు ఎస్సీ మాజీ మంత్రులకి టిక్కెట్లు టీడీపీలో కేటాయించలేదు. మరి వారిద్దరిని పక్కన పెట్టి కొత్త వారికి అవకాశాలు ఇచ్చారు. మరి వీళ్ళిద్దరి పట్ల తెలుగుదేశం పార్టీ వైఖరి, మరి మాజీ మంత్రులిద్దరిని ఇద్దరు చెరొక వేర్వేరు సామాజిక వర్గం చెందిన ఇద్దరు నాయకులకి మాజీ మంత్రులకి టికెట్ లేకపోతే ఆ యొక్క సామాజిక వర్గాల యొక్క ప్రభావం ఈసారి టీడీపీపై చాలా బలంగా ఉంటుందని బయట చర్చ జరుగుతుంది. ఏది ఏమైనా టీడీపీలో ఈసారి మాల సామాజిక వర్గానికి తీవ్రస్థాయి అన్యాయం జరిగిందని పీతల సుజాత గారు, అదేవిధంగా సీనియర్గా ఉన్న జవహర్ గారికి పెత్తందారులు అడ్డు తగలటం వల్లే కొవ్వూరులో టిక్కెట్ మిస్ అయ్యారని మరి వారు ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఈవేళ రేపట్లో మరి నిరంతరం మరి ఎదురు టిక్కెట్లు టీడీపీ కేటాయించలేదు కాబట్టి రేపటి నుండి పీతల సుజాత గారు తన ఆత్మాభిమానాన్ని సాటి చెప్పే విధంగా మాల జాతికి ఉన్న గౌరవ ప్రతిష్టలు పెంచే విధంగా మరి ఆవిడ వాణిని రకరకాల రూపంలో వినిపించడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారని చెప్పి మనకున్న సమాచారం. జవహర్ గారు అయితే వైఎస్ఆర్సీపీలో రేపు కానీ ఎల్లుండి కానీ జాయిన్ అవడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు అనుకుంటున్నారు. మరి ఏదేమైనా ఇద్దరు దళిత మాజీ మంత్రులకి టీడీపీలో టిక్కెట్లు కేటాయించకపోవడం వల్ల ఆ రెండు సామాజిక వర్గాలు రగిలిపోతున్నాయి. మరి రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ఆ రెండు సామాజిక వర్గాల నుండి ఎలాంటి ప్రతిఘటన ఎదురవుతుందో చూద్దాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.